నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 357. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సదాచారమే సత్పురుషులకు ఆభరణం. అరయగా సదాచారమే అవనిపైన అసలైన సత్పురుషులకు ఆభరణము. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి సతము పాటించుడిక సదాచారములను. సతము పాటించుడిక సదాచారములను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.